ఐదు సంవత్సరాలు ఇందాక సభ్యులు మన వాసు గారు మాట్లాడినప్పుడు కనీసం గాంజా మీద కానీ బ్లేడ్ బ్యాచ్ గాంజా బ్యాచ్ గురించి కానీ బ్లేడ్ బ్యాచ్ గురించి కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఏ రోజు కూడా ఒక రివ్యూ తీసుకోకపోవడం ఒక ఇన్ఫర్మేషన్ కనీసం తెప్పించుకోకపోవడం అధ్యక్ష దీని పర్యవసానం ఏదంటే ఐదు సంవత్సరాలు దీన్ని క్యారీ ఫార్వర్డ్ చేసుకొని చేసుకొని ఈ రోజు రావడం జరిగింది అధ్యక్ష దీని నేపథ్యంలో ఈ రోజు ఈ గాంజాయిని ఇమీడియట్ గా మనం అరికట్టాలి అనుకునేటప్పుడు చాలా ఎక్సర్సైజ్ చేయాల్సి చేసుకోవాల్సి వస్తుంది అధ్యక్ష సిస్టమ్ ని కూడా మనం మళ్ళా రిపేర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష ఇంతకు ముందు గాంజాయి సంబంధించి పై నుంచి ఏజెన్సీ నుంచి కిందకు వచ్చే సిచ్యువేషన్ లో ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయని నేను వైజాగ్ సిపి గారిని ఒకసారి నేను హోమ్ మినిస్టర్ ఆయన వెంటనే మాట్లాడితే కేవలం రెండంటే రెండు సీసీ కెమెరాలు ఉన్నాయి చెక్ పోస్టులు ఉన్నాయి దాని దగ్గర రెండు సీసీ కెమెరాలు ఉన్నాయని అంటే చెక్ పోస్టులు కూడా పెట్టుకోలేని పరిస్థితులు అయిపోయింది ఈ రోజు మళ్ళా గాంజా నిర్మూలనకి పర్టికులర్ గా ఎక్కడెక్కడైతే ఏరియాస్ నుంచి అయితే మనకి ట్రాన్స్పోర్ట్ జరుగుతుందో ఆ ట్రాన్స్పోర్ట్ అన్ని ఏరియాలి కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేసుకున్నాం చెక్ పోస్టుల దగ్గర సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష ఏ గాంజా తీసుకునే వ్యక్తి కూడా ఎక్కడ కూడా తప్పించుకోకూడదనే ఉద్దేశంతోనే సర్వేలెన్స్ కింద సీసీ కెమెరాలు ఆల్రెడీ ఫిక్స్ చేస్తున్నాం అధ్యక్ష దీని నేపథ్యంలోనే మనం అర్థం చేసుకుంటే అధ్యక్ష ఈ ఐదు నెలల కాలంలో మనం వచ్చిన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన ఐదు నెలల కాలంలోనే సుమారుగా పాతిక వేల కేసీల గాంజాని ఈ రోజు పట్టుకొని గవర్నమెంట్ స్వాధీనం చేసుకునే పరిస్థితి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకొని స్వాధీనం చేసుకునే పరిస్థితి కనిపించిన అధ్యక్ష దగ్గర దగ్గర తొమ్మిది వందల పదహారు మందిని కూడా ఈరోజు మనం జూన్ నుంచి అక్టోబర్ వరకు చూసుకుంటే తొమ్మిది పదహారు మంది మీద ఆల్రెడీ కేసులు నమోదైన వాళ్ళందరూ కూడా వెళ్ళారు అధ్యక్ష ఇందాక గౌరవ సభ్యులు కూడా జైలుకి సంబంధించిన విషయం కూడా చెప్తున్నారు అధ్యక్ష ఇంతకు ముందు ఏం జరిగిందన్న దాని గురించి ఈ రోజు నేను చెప్పక్కర్లేదు మీరు చెప్పక్కర్లేదు ప్రపంచం అంతా కూడా తెలుసు కానీ ఈ రోజు మేము వచ్చిన తర్వాత మా నిఘా యంత్రాలు ఎంత క్లియర్ గా ఎప్పుడు నుంచి జరుగుతుందో అర్థం అర్థం కాదు రాజమండ్రిలోని ఒక ఫార్మసిస్ట్ ఒక జైల్లో ఉన్న వ్యక్తికి గాంజా తీసుకెళ్లే పరిస్థితి నిన్న మొన్న కనిపిస్తే ఇమీడియట్ గా దాన్ని మా నిఘా యంత్రాలన్నీ కూడా పట్టుకొని అతన్ని కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపించిన పరిస్థితి మీరు అన్నట్టుగానే ఎక్కువ ఏజెన్సీ ఏరియాలోని చిన్న పిల్లలు దీనికి ఎడిక్ట్ అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది అధ్యక్ష ఎడిక్ట్ అవ్వడమే కాదు అధ్యక్ష వాళ్ళకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ని బేస్ చేసుకుని వాళ్ళు పావులు కింద వాడుకునే పరిస్థితి ఉంది కాబట్టి గాంజా బ్యాచ్ల్లోని గాంజాలు సరఫరా చేసేవారు కానీ గాంజా తీసుకునే వాళ్ళకు కూడా అధ్యక్ష ఈ రోజు ఏదో తీసుకొచ్చాము జైల్లో పెట్టేశాము వాళ్ళకి రిమాండ్ తీసేసాము తర్వాత బెయిల్ బయటకు వచ్చి వాళ్ళు అలా చేసే కన్నా వీళ్ళు చేసినవన్నీ వీళ్ళ మీద పీడీఎఫ్ పెట్టడమే కాదు అధ్యక్ష వీళ్ళ ఆస్తులు కూడా జప్తు చేయడానికి వీలైతే వాళ్ళకి ఆస్తి ఏమీ లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న ఆధార్ కార్డులు కానీ వాళ్ళ దగ్గర ఉన్న రేషన్ కార్డ్స్ కానీ అలాంటి కూడా సీజ్ చేసే పరిస్థితి కూడా అర్పించాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష దాని మీద కూడా ముందుకెళ్తున్నాం ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఈ ఈ నకిలీ యాప్స్ ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అనేది మన టైంలో ఏం లేదు అధ్యక్ష కానీ రెండు వేల ఇరవై దగ్గరకు వస్తారు అధ్యక్ష కోవిడ్ అనేది వచ్చిన తర్వాత కోవిడ్ వచ్చిన తర్వాత ఫైనాన్షియల్గా చాలామంది క్రైసిస్ని బేస్ చేసుకుని దాన్ని కూడా ఎన్కేజ్ చేసుకోవటానికి క్రైమ్ అన్నది కొత్త పుంతలు తొక్కింది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పొచ్చు అధ్యక్ష ఎందుకంటే అవతల వాళ్ళ బలహీనతలను క్యాష్ చేసుకోవడానికి వాళ్ళకి వాళ్ళు ఈ లోన్ యాప్స్ క్రియేట్ చేయటం విధంగా ఇందాక మన వాళ్ళు అన్నట్టు షెల్ కంపెనీస్ నుంచి అదే విధంగా కొంతమంది దివాలా తీసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా వాళ్ళ సంపాదనకి ఒక మార్గంగా దీన్ని ఎంచుకున్నారు అధ్యక్ష అదే టైంలో ప్రజల తాలూకా సెంటిమెంట్ కానీ వాళ్ళ తాలూకా భావోద్వేగాలతో వాళ్ళు ఒక క్యాష్ చేసుకోవడానికి ఈ లోన్ యాప్స్ ని క్రియేట్ చేయటం అదే విధంగా వాళ్ళకి ఐదు వేలు నాలుగు వేలు అన్నది వాళ్ళకి చిన్న చిన్న అమౌంట్స్ అధ్యక్ష ఇందాక మన గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఒక ఎస్ఎంఎస్ వస్తుంది మీకు ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం లేదు ఇన్స్టెంట్ గా మీకు లోన్ ఇస్తామని చెప్పేసి ఐదు వేలు పదివేలు ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు చదువుకునే పిల్లలు కూడా వాళ్ళకి పాకెట్ మనీ కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళని అడగలేక తల్లిదండ్రులు అడగలేక ఇలాంటి యాప్స్కి బలైపోయిన పరిస్థితులు కూడా చాలా కనిపించినాయి అధ్యక్ష ఇటువంటి సందర్భంలో అధ్యక్ష వాళ్ళకి ఆ యాప్ వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి వెంటనే ఒక నోటిఫికేషన్ వచ్చేస్తుంది వాళ్ళు ఎగ్రీ కొడతారు అధ్యక్ష ఎగ్రీ కొట్టిన అంటే వీళ్ళు కాంటాక్ట్స్ అన్ని వాళ్ళ హ్యాండ్ ఓవర్ వెళ్ళిపోతాయి వీళ్ళు గ్యాలరీ మొత్తం వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోతుంది సో ఇందాక మన గౌరవ సభ్యురాలు చెప్పినట్టు మూడు వేల నుంచి మూడు లక్షల వరకు ఆగిపోయిందండి అదృష్టం అధ్యక్ష ఒక్కసారి గనక లోన్ యాప్ లో డబ్బులు తీసుకుంటే వాడికి చావైన సరణి అధ్యక్ష అంతకుమించి అక్కడ నెవర్ స్టాప్ అనమాట అది ఎందుకంటే వాళ్ళు అడుగుతూనే ఉంటారు అడిగింది ఇవ్వకపోతే టైంకి ఇవ్వకపోతే వెంటనే కాంటాక్ట్ లిస్ట్ లో ఉన్న వాళ్ళందరికీ పోలీసులకు దొరికారని తప్పుడు పనులు చేస్తూ పోలీసులకు దొరికారను మాఫుడ్ ఫొటోస్ పాలన వాళ్ళకి పంపిస్తామని తెలియ ఇది తట్టుకోలేక చాలా మంది సూసైడ్ చేసుకున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది చర్యలు తీసుకోలేదా ఆల్రెడీ అందరి మీద కూడా ఇప్పుడు మనం వాళ్ళు ఎవరైనా దొరికిన తర్వాత కూడా అధ్యక్ష సుమారుగా దగ్గర దగ్గర నూట తొంభై తొమ్మిది మందిని ఈ రోజు అరెస్ట్ చేశాం అధ్యక్ష వాళ్ళని అరెస్ట్ చేయడమే కాదు అధ్యక్ష వాళ్ళందరూ కూడా రిమైండ్ వెతారు అధ్యక్ష త్రీ నాట్ సిక్స్ కానీ త్రీ నాట్ సెవెన్ కానీ వెళ్ళే పరిస్థితులు వాళ్ళందరికీ కూడా చట్టాలు అయితే చాలా కట్టుదిట్టమైన అధ్యక్ష ఎంత చట్టాలు మనం కెడ్డతరం చేసినా వాళ్ళ దానికి టెక్నాలజీ బేసెస్ పెట్టుకుని ఇంకొంచెం మనం ఒక స్టెప్ వేస్తే వాళ్ళకు పది స్టెప్లు లు ముందుంటున్నారు అధ్యక్ష ఆఖరికి ఇలాంటి లోన్ యాప్ లో కానీ సైబర్ క్రైమ్ లో కానీ బలైపోతున్న వాళ్ళు చదువు లేని వాళ్ళు బలైపోయారంటే ఒక అర్థం ఉంది అధ్యక్ష చదువుకున్న వాళ్ళు కూడా ఈవెన్ వాళ్ళకి ఎలాంటి ఫోన్ కాల్స్ వస్తాయంటే అధ్యక్ష మీకు ఒక ప్యాక్ వచ్చింది మీ ఇంటికి ఫ్లిప్కార్ట్ లో మీరు ఏదో ఆర్డర్ చేశారు అందులో గాంజా ఉంది ఇది మహారాష్ట్ర నుంచి వచ్చింది మహారాష్ట్ర పోలీసులు మీరు రావాలి ఇంత అమౌంట్లు కట్టాలి ఈ మధ్యనే ఏదో బిట్ కాయిన్స్ అని చెప్పి ఏదో వింటున్నాను అధ్యక్ష అదొకటి అది పెద్ద స్కామ్ సైబర్ క్రైమ్ ఒక చర్చ జరగాలి జనాలు కూడా అవేర్నెస్ ప్రజలు కూడా అవేర్నెస్ క్రియేట్ అవ్వాలి కాబట్టి దానికి మీరు అనుమతించినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష